బ్రేకింగ్ చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో టీడీపీ అధినేత చంద్రబాబుకు అసమ్మతుల నిరసన సెగ తగిలింది. మాజీ జెడ్పీ చైర్మన్ ముళ్లపూడి బాపిరాజుతో చర్చల కోసం చంద్రబాబు అక్కడికి వెళ్లారు. అయితే ఆయన కాన్వాయ్ను పోనీయకుండా ముందుకు గోపాలపురం అసమ్మతి శ్రేణులు అడ్డుకోవడం జరిగింది. పార్టీ అభ్యర్థిగా మద్దిపాటి వద్దు, ఇంకెవరైనా ముద్దు అంటూ నినాదాలు చేశారు. కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో టీడీపీ అధినేత చంద్రబాబుకు అసమ్మతుల నిరసన సెగ తగిలింది. మాజీ జడ్పీ చైర్మన్ ముళ్లపూడి బాపిరాజుతో చర్చల కోసం చంద్రబాబు వచ్చారు. ఆయన కాన్వాయ్ను ముందుకు పోనీయకుండా గోపాలపురం అసమ్మతి శ్రేణులు అడ్డుకోవడం జరిగింది. ఇక పార్టీ అభ్యర్థిగా మద్దిపాటి వద్దు, ఇంకెవరైనా ముద్దు అంటూ నినాదాలు కూడా చేశారు. కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపించింది. నల్లజర్లలో ఉత్కంఠ నడుమ చంద్రబాబు ప్రయాణం కొనసాగుతోంది. అడుగడుగునా బాపిరాజు వర్గీయులు రోడ్డుపై బైఠాయించడంతో పోలీసులు బాపిరాజు వర్గీయుల మధ్య తోపులాట జరిగింది. పలువురికి గాయాలన్నట్టుగా తెలుస్తోంది. అతి కష్టం మీద హెలికాప్టర్ ప్రాంతానికి చేరుకున్న చంద్రబాబు ముళ్లపూడి వర్గీయుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నల్లజర్లలో ఉత్కంఠ నడుమ చంద్రబాబు ప్రయాణం ముందుకు సాగుతూ ఉంది. అడుగడుగునా కూడా బాపిరాజు వర్గీయులు రోడ్డుపై బైఠాయించడంతో పోలీసులు అలాగే బాపిరాజు వర్గీయుల మధ్య తోపులాట జరిగినట్టుగా తెలుస్తోంది. కొంతమందికి ఈ తోపులాటలో గాయాలు కూడా అయ్యాయి. అయితే అతి కష్టం మీద హెలికాప్టర్ ప్రాంతానికి చంద్రబాబు చేరుకున్నట్టుగా చెప్తున్నారు. పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి మల్లికార్జున అందుబాటులోకి వస్తున్నారు. మల్లికార్జున్, ప్రస్తుతం అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
Nalini, ప్రస్తుతం ఆయన చంద్రబాబు నరసాపురం అలాగే పాలకొల్లు పర్యటనకి నల్లజర్ల నుంచి బయలుదేరడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా ఉద్రిక్తత చోటు చేసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఆ గోపాలపురం అసెంబ్లీ సీటు తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి నుంచి కూడా మాజీ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావుకి కేటాయించాలని బాపిరాజు వర్గం, ముళ్లపూడి బాపిరాజు వర్గం మొదటి నుంచి పట్టుబడుతోంది. ముళ్లపూడి బాపిరాజు 2014 నుంచి 19 వరకు కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్మన్ గా ఆయన పనిచేశారు. 2009లో తాడేపల్లిగూడెం నుంచి పనిచేశారు. అయితే గోపాలపురం నియోజకవర్గంలో గట్టి పట్టున్నటువంటి నేతగా ముళ్లపూడి బాపిరాజుకి పేరుంది. అయితే ఇప్పుడు కొత్తగా ప్రకటించినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మద్దిపాటి వెంకటరాజు, అతను తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అనేక విభాగాల్లో పనిచేసి అదే నియోజకవర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అతనికి సీటు కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మద్దిపాటి వెంకటరాజు అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ ముళ్లపూడి బాపిరాజు వర్గం ఆందోళన చేస్తూనే ఉంది. అయితే ఆ గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతనికి సీటు కేటాయించకపోవడంతో ముళ్లపూడి బాపిరాజు పట్టుపట్టు కూర్చున్నారు. ఈ రోజు చంద్రబాబు నల్లజర్లలో, గోపాలపురం నియోజకవర్గం నల్లజర్లలో స్టే చేయడంతో అక్కడ తన నిరసన తెలియజేశారు. తాము సూచించిన అభ్యర్థికి మాత్రమే సీటు కేటాయించాలి, ఇంకెవరికి కేటాయించినా తాము సహకరించము అనేటటువంటి ఒక విధానంతో ముందుకు వెళ్లారు. దీనికి ఆ పార్టీ అధినేత ఏమాత్రం సమ్మతం తెలపకపోవడంతో ఆందోళన ఉధృతం చేశారు. చంద్రబాబు కాన్వాయ్ని అడ్డుకుంటూ కూడా పలుమార్లు అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు. పోలీసులు పక్కకి తోసే క్రమంలో బాపిరాజు వర్గానికి కొంతమందికి దెబ్బలు కూడా తగిలినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ అసమ్మతి గళాన్ని బాపిరాజు వినిపిస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ పరిణామాలు ఏ రకమైనటువంటి పరిణామాలకి దారితీస్తాయనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ ఆ పార్టీ అధినేత సూచించినటువంటి వ్యక్తికి సహకరించకుండా తాము కోరినటువంటి వ్యక్తికి మాత్రమే సహకరించాలి అనే విధంగా అక్కడి నేతలు పట్టుబట్టడంతో ఇప్పుడు అక్కడ రెండు వర్గాలుగా ఏర్పడినాయి. దీనిపైన పార్టీ అధినేత ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి ఘటన పైన నరసాపురంలో జరిగేటటువంటి సభ పైన మాట్లాడేటటువంటి అవకాశం ఉంది. మొత్తానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అసంతృప్తుల సెగ అనేది తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూనే ఉంది. నళిని,
అయితే మల్లికార్జున్, ప్రస్తుతం అక్కడ పరిస్థితులు సద్దుమణిగాయా, ఇంకా ఉత్కంఠ పరిస్థితులు కనిపిస్తూనే ఉన్నాయా?
అయితే ప్రస్తుతానికి గోపాలపురంలో చంద్రబాబు బయలుదేరినప్పటి తర్వాత పోలీసులు అందరూ కూడా అక్కడ ముళ్లపూడి బాపిరాజు వర్గాన్ని ఆ పక్కకు నెట్టి కాన్వాయ్ ముందుకెళ్లేటటువంటి ప్రయత్నాలు చేశారు. అయితే ఇప్పటికైతే పరిస్థితి అంటే హెలిప్యాడ్ దగ్గర నుంచి కూడా ఇప్పటికైతే పరిస్థితి సద్దుమణిగింది. అయితే ఈ గోపాలపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అసంతృప్తి మాత్రం ఇంకా ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం ఉంది. నిరసన సెగలు ఇక ఈ రోజు ఇప్పుడు తాడేపల్లి, ఇప్పుడు నరసాపురం అలాగే పాలకొల్లులో కూడా సభలు జరిగేటటువంటి అవకాశం ఉంది. ఈ నిరసన సెగ అక్కడ కూడా తాకేటటువంటి అవకాశం కనిపిస్తుందండి.
Right Mallikarjun, thanks for the update.